హాయ్ అండి, I'm Doctor Sudheer Reddy from Anvik Hospitals. So last time మన టాపిక్స్లలో ఒకటి ఏసీఎల్ రీకన్స్ట్రక్షన్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశాము. అందులో కొంతమంది యాక్చువల్లీ ఏంటంటే, సార్ టైప్స్ ఆఫ్ ఏసీఎల్ అంటే ఏంటి, మనకు లిగమెంట్స్ చాలా వాడతారంట కదా అనేసి అడిగారు. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే అంటే if you're going to some doctor అంటే కూడా ఓన్ లిగమెంట్స్ అంటే మన బాడీలో ఉన్న లిగమెంట్ ఏదైతే ఉందో దాన్ని తీసుకొని వాడడమే చాలా బెస్ట్. వన్స్ సింథటిక్ లిగమెంట్స్ ఇవన్నీ కూడా కొన్ని ఉన్నాయి, అంటే లైక్ ఆర్టిఫిషియల్ వీక్ తర్వాత మనం మనం కెడవర్స్ నుంచి అంటే మనం డెడ్ బాడీస్ దగ్గర నుంచి అక్కడ నుంచి తీసుకున్న గ్రాఫ్ట్స్ హార్వెస్ట్ చేసి దాన్ని స్టెరిలైజ్ చేసుకొని వాడే లిగమెంట్స్ కూడా ఉన్నాయి. But there are human graft reaction అంటే లైక్ మనకు బాడీ టు హోస్ట్ రియాక్షన్స్ అని చెప్పేసి కొన్ని ఉంటాయి. బేసికల్లీ ఈ రియాక్షన్స్ వస్తూ ఉంటాయి, ప్లస్ సీరస్ డిశ్చార్జెస్ ఇట్లాంటివి, ప్లస్ ఇన్ఫెక్షన్స్ రిస్క్ అనేది ఉంటుంది. So one of the main reason artificial grafts వీటి వరకు అయితే you just avoid. మనం ఎప్పుడైనా సరే మన బాడీలో ఉన్న లిగమెంట్ని తీసుకొని సర్జరీ చేసుకోవడం అనేది బెస్ట్. దీంట్లోనే మనకి ఇంకోటి హైబ్రిడ్ ఏసీఎల్ అంటాం. అంటే ఏసీఎల్తో పాటు మనం ఏం చేస్తామంటే ఇంకొక ఫైబర్ బ్యాండ్ మనకు ఒక ఫైబర్ వైర్ లాగా ఉంటుంది బేసికలీ, దాన్ని కూడా అడిషనల్గా యాడ్ చేసేసి it will strengthen the ligament. Basically whatever the ligament you are fixing, you are adding additional fiber wire so that immediately అంటే లైక్ స్పోర్ట్స్ అథ్లెట్స్లో వాటిల్లో ఎక్కువ యాడ్ చేస్తూ ఉంటాము. But whether to go ahead compulsory hybrid A C L అంటే without hybrid A C L also ligament is giving very good strength and the results are very good. So hybrid A C L use చేయడం వల్ల అంటే like another synthetic graft add చేయడం వల్ల అడిషనల్ స్టెబిలిటీ యూజ్ అవుతుంది. But there is a risk with that also. అంటే we are because any artificial thing inside the body is always there is a chance of infection. So that infection part అనేది ఉంటుంది. It's like very very rare, like less than one percent risk అనేది ఉంటుంది. But you have to take the risk and you have to go ahead, that's it basically. Sir చేయడం అవసరమా లేదా అంటే that's what I'm telling you, that is all your concern basically. So ఏది బెటర్ అంటారు మీరు అనేసి మీరు నన్ను అడిగితే మాత్రం just our own ligament inside the body, hamstring graft కానీ peroneus longus brevis, peroneus longus brevis అనేటివి కింద యాంకిల్ దగ్గర తీస్తాము. ఒబీస్ పేషెంట్స్, ఫీమేల్ పేషెంట్స్లో వీటిలో ఏంటంటే నీ జాయింట్ దగ్గర ఉన్న లిగమెంట్ అనేది హ్యామ్స్ట్రింగ్స్ అనేవి చాలా వీక్ ఉంటాయి వాళ్ళకు. అలాంటి వాళ్ళకు will go with peroneus longus tendons తీస్తాం basically. So always own ligaments are the best one. Okay, thank you.